దేవతల అనుగ్రహం కావాలి అంటే తపస్సు చేయాలి. కృష్ణ యజుర్వేదంలో పితృపన్నము అని ఒక పన్నం ఉంది, దాన్ని పితృపన్నం అని పిలుస్తారు. ఆ పన్నం అంటే ప్రశ్న, పాఠం అనుకోండి, ఒక అధ్యాయం అనుకోండి, ఈ కాలంలో అర్థం కావాలి అంటే. ఆ అధ్యాయాన్ని అశ్వత్థ వృక్షం కింద, ఎక్కడైతే అశ్వత్థ వృక్షము వేప చెట్టు రెండు ఉంటాయి కదా, ప్రతి శనివారం ప్రొద్దున్నే స్నానం చేసి అనుష్ఠానాలు పూర్తి చేసుకుని ఆ ప్రశ్న పారాయణ చేయాలి. శనివారం రోజు సంకల్పం చేసి పారాయణ చేయాలి. ఇలా 40 వారాలు పారాయణ చేస్తే వారికి ఏదో ఒక రూపంలో యమధర్మరాజు దర్శనమిచ్చి తీరతాడు. అలా దర్శనాన్ని పొందిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎవరు అని నేను చెప్పకూడదు. బాల్యంలో ప్రయత్నాలు కూడా జరిగాయి, మంచిది అది. చాలా విశేషమైన అనుగ్రహాన్ని ఆ స్వామి కలిగిస్తారు. యమధర్మరాజు కనిపిస్తే ఆయనకి తపస్సు చేసేవాళ్ళు అంటే చాలా ఇష్టం. యమధర్మరాజు వాళ్ళని రక్షిస్తాడు, సమయం ఇస్తాడు. పోతూ ఉండే ప్రాణాలు తపస్సు చేస్తే సమయం ఇస్తాడు, అవకాశం ఇస్తాడు. అటువంటి ఆయన్ని తపస్సు చేస్తే మనం ప్రసన్నం చేసుకోవచ్చమ్మా అని చెప్పాడు.